Hi friends, so ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కువగా ఇది ఫోన్పే యూజ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా అయితే వర్కౌట్ అయితే అవుతుందండి. అది ఏంటి అంటే మనకి అన్నోన్ నెంబర్ నుంచి మనకి ఫోన్పేలో మనీ యాడ్ అయినప్పుడు ఆ నెంబర్ ఎవరిది ఏంటి అనేది తెలుసుకోవచ్చండి. మనకి ఏంటంటే నెంబర్ కనిపించదు కానీ వాళ్ళ నేమ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఆ ఫుల్ మొబైల్ నెంబర్ అనేది మనం తెలుసుకోవచ్చు. దానికోసం మీరు ముందుగా మీ ఫోన్పే అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మనకి రైట్ సైడ్ హిస్టరీ కనిపిస్తుంది కదా కింద, అది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఆ హిస్టరీలో మీకు ఏ నెంబర్ మీద అయితే మీకు మనీ యాడ్ అయ్యాయో అదైతే సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మనకి ఏంటంటే రిసీవ్డ్ ఫ్రమ్ అని వచ్చేసి వాళ్ళ నేమ్ అయితే ఉంటుంది కదా. సో ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ ఫస్ట్ వన్లో సెండ్ మనీ అని కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ డాట్స్ క్లిక్ చేస్తే మనకి మేనేజ్ రిమ రిమైండర్స్ అని కనిపిస్తుంది థర్డ్ ఆప్షన్. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మనకి యాడ్ రిమైండర్ అని ఉంటుంది కింద బ్లూ కలర్లో మీకు కనిపిస్తుంది కదా, వైలెట్ కలర్లో, ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ పైన టాప్లో అయితే వాళ్ళ మొబైల్ నెంబర్ కంప్లీట్గా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా మీకు అన్నోన్ నెంబర్ నుంచి వచ్చినప్పుడు ఆ మొబైల్ నెంబర్ అనేది ఇలా ఈజీగా అయితే తెలుసుకోవచ్చండి. సో ఇది ఫోన్పే యూజ్ చేసే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.